Hi, welcome back to Ganesh World YouTube channel friends. ఈరోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది చాలా మందికి అనేది ఈ వీడియోని ఉపయోగపడుతుందండి. అలాగేంటంటే love birds పెంచే వాళ్ళు ఎవరైనా బీట్ చేయాలి కూడా వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది వీడియో అనేది. మెయిన్గా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే భయ్యా తొందరగా breeding అయ్యే budgies అయితే ఉన్నాయా, అసలు మామూలు మాకు తొందరగా అవ్వట్లేదు budgies అనేది మేము తీసుకొస్తున్నాం, వైట్ కలర్ తీసుకొస్తున్నాం, గ్రీన్ కలర్ తీసుకొస్తున్నాం, నెక్స్ట్ అంటే ఎల్లో కలర్ తీసుకొస్తున్నాం, కానీ ఇందులో ఏంటంటే ఏది కూడా సరిగ్గా breeding అవ్వట్లేదు, టైం పడిపోతుంది భయ్యా, కొంచెం తొందరగా అయ్యే budgies ఉన్నాయని అడుగుతున్నారండి. ఉన్నాయండి డెఫినెట్గా అనేది మీరు పలానా కలర్ తీసుకుంటే డెఫినెట్గా budgies అయితే మీ breeding అవుతాయండి. ఎందుకంటే నాకు ఏజ్లో ఉన్న budgies అన్ని మీరు చూసే ఉండొచ్చు, ఆ కలర్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఆ కలర్ అనేది మీకు చెప్పడం జరుగుద్ది. ఫస్ట్గా వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే వీడియోకి అనేది కంపల్సరీ లైక్ చేయండి, ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మీకు అనేది. అలాగే వీడియోతో పాటు అంటే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా రాబోయే వీడియోస్ మీరు చూస్తారనుకున్నప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోతామండి. మీరు కానీ breeding గురించే budgies కొనుక్కోవాలంటే మీరు అనేది ఏం చేస్తారంటే ఫస్ట్ టైం మీరు అంటే షాప్కి వెళ్ళాను, లేదంటే పెట్ షాప్కి వెళ్ళాను, లేదంటే అక్వేరియం షాప్స్కి వెళ్ళినా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అనేది ఏంటంటే మేల్ అనేది మీరు ఏం చేస్తారంటే ఆకుపచ్చ మేల్ తీసుకోండి. మీకు ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే మాకు నచ్చిన కలర్ అంటే నేను ఏం చెప్తానంటే ఇది వీడియో స్టార్టింగ్ మీకు చెప్తున్నాను, ఎందుకంటే వీడియోలు ఎంతగా చేయడం పెద్ద నాకు ఇష్టం లేదు కాబట్టి మీకు అనేది వివరంగా అర్థమవుద్దని చెప్పేసి చిన్నగానే వీడియో చేయడం జరుగుతుందండి. మీరు చాలామంది ఏం చేస్తారంటే breeding అనేది ఏంటంటే మీకు breeding సంబంధించిన budgies అనేది నేను చెప్పండి తీసుకోండి. లేదు మీకు ఎంటర్టైన్మెంట్ గురించి మేము సరదాగా పెంచుకుంటాం, జస్ట్ మాకు టైం పాస్ గురించి వాళ్ళు ఏంటంటే మీరు ఏ కలర్ తీసుకున్నా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే ఆ breeding అనేది అవుతూ ఉంటాయి కాబట్టి ఏంటంటే కొంచెం టైం అయితే పడుతుంది. లేదు మేము పక్కా బీడింగే తీసుకుంటున్నాం, మా దగ్గర ఎక్స్పెక్ట్ అవ్వాలి, పిల్లలు చేయాలి, మేము చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం మేల్ మాత్రం గ్రీన్ కలర్ తీసుకోండి. అలాగే ఏంటంటే ఫీమేల్ కూడా గ్రీన్ అనుకోండి తొందరగా breeding అవుతుంది. అదేంటమయ్యా వీడియో స్టార్టింగ్లో చెప్పేస్తున్నావు ఈ కలర్ తీసుకుంటే breeding అవుతుంది, మిగతా కలర్ తీసుకుంటే breeding అవ్వ, అలాగే మా దగ్గర వైట్ కలర్ కూడా breeding అవుతున్నాయి, నెక్స్ట్ ఎల్లో కలర్ కూడా breeding అవుతున్నాయి అంటే అవుతాయండి. కానీ గ్రీన్ కలర్ అయినంత బేగా, గ్రీన్ కలర్ ఎల్లో కలర్ అయినంత బేగా మీకు అనేది వైట్ కలర్, నెక్స్ట్ మన దగ్గర ఉన్న డార్క్ ఎల్లో ఇలాంటివి అవ్వవు. ఎందుకు అవ్వకుండా మీకు చెప్తాను మీకు. ఎందుకంటే ఈ గ్రీన్ కలర్ మీరు చూస్తారు కదా మేల్ చూసారు, ఎలాంటి మేల్స్ అనేది తొందరగా breeding అవుతాయి. అలాగే లోన్ ఫీమేల్ చూసారా, అది అల్బినో ఫీమేల్ అంటే ఐదు అనేది కొన్ని అనేది దానికి అనేది మీకు అనేది రెడ్ ఐస్ ఉంటుంది దానికి కొన్ని అనేది, అంటే ఇది ఏంటంటే లెమన్ కలర్, అంటే మరీ అంత ఎల్లో కాదు, లెమన్ కలర్ లోన్ ఫీమేల్ అనేది. ఇంకా బయట ఉన్న ఫీ మేల్ మాత్రాన వైల్డ్ అంటే మీకు అనేది ఆకుపచ్చ కలర్ దాని ఏంటంటే ఎక్కువ వైల్డ్ అంటారు చాలామంది కూడా budgies లో పెంచేవాళ్ళు. ఈ వైల్డ్ అంటే తొందరగా breeding అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే వైల్డ్ అనేది మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది వైల్డ్ అనేది. అందువల్ల నేను ఏం చేస్తుందంటే ఒకవేళ ఫీమేల్ అనేది డల్గా ఉన్నా సరే వైల్డ్ అనేది ఒప్పుకోదు. ఇప్పుడు చూస్తాం కంటే మేల్ అనేది కొండలో ఉన్న ఫీమేల్ బయట పిలుస్తుంది, ఎంత ఫాస్ట్గా మోగుతుంది చూడండి, బుర్ర అనేది ఎలా ఊపుతుందో. ఇది వైల్డ్ కాబట్టి తొందరగా రేట్ అవుద్ది. అలాగేంటంటే ఇలాంటి వైల్డే బే తొందరగా మూడు నెలలకి నాలుగు నెలలకి breeding అయిపోతూ ఉంటాయండి. దాన్ని బట్టి చాలామంది చెప్తుంటారు మూడు నెలలకి breeding అయిపోతుంది మా దగ్గర, రెండు అది సారీ మూడు నెలలకు అవుతుంది నాలుగు నెలలకు అవుతుంది అంటారు కదా చాలామంది కూడా. దానికి కారణం అనేది ఇదే.
ఈ వైల్డ్ ఉన్నంతోనే బేగా breeding అయిపోతాయి. అదే మన దగ్గర వైట్ కానీ లేదంటే అల్బినో మీకు ఎల్లో కానీ ఎలాంటివి ఉన్నాయనుకోండి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే మామూలుగా అనేది ఏంటంటే వైల్డ్కి వీటికి చాలా తేడా ఉంటుంది. ఈ సున్నితంగా ఉంటాయి. ఈ వైల్డ్ ఎలా ఉండదు, వైల్డ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. మీకు ఏంటంటే గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఎదుగుతాయి వైల్డ్ budgies అనేవి. నెక్స్ట్ వైల్డ్ budgies అనేది అంటే మీరు ఏ ఫుడ్ పెట్టినా బేగా తినేస్తాయి అనేది, బేగా తినేస్తే హెల్తీగా ఎక్కువ అంటే ఈ అల్బినో వాటి మీద కొంచెం ఎక్కువ హెల్తీగా తిరుగుతాయి మీకు అనేది, మీకు ఏజ్లో అనేది. అందుకే చాలా దగ్గర మీరు చూడండి, ఎక్కడ మీరు budgies అంటే నా మాట అబద్ధం అయితే మీరు కానీ పెట్ షాప్స్కి వెళ్ళినా లేదంటే మీరు ఎక్కడైనా మీరు కొనుక్కునే దగ్గరికి వెళ్ళండి, ఎక్కువ మీకు అనేది వైట్ ఎల్లో కంటే ఈ గ్రీన్ కలర్స్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు అనేది. ఒకవేళ నా మాట అబద్ధం అయితే మీరు ఏం పెద్ద కామెంట్ పెట్టండి అబద్ధం అనేది. లేదు భయ్యా మేము ఏమైనా చూసాము ఎక్కువ ఎల్లో కలర్సే ఉంటాయి, నెక్స్ట్ ఏంటంటే ఈ ఆకుపచ్చ కలర్లు ఎక్కువ ఉంటాయి అన్న ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా మన వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా అర్థమవుద్ది మనం చెప్పేది నిజమని. అలాగే ఈ షాపులు ఎక్కువ దొరకడం కారణం ఏంటంటే ఈ తొందరగా breeding అయిపోతే తొందరగానే పిల్లలు చాలా బాగా మేపుతాయండి అనేది. ఈ ఆకుపచ్చ అనేది చాలా బాగా మేపితే పిల్లలు కూడా తొందరగా గ్రోత్ వస్తాయి అనేది. ఎందుకంటే వైల్డ్ కదండి, వైల్డ్ ఎప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే తొందరగా బేబీస్ పెట్టేస్తుంది, తొందరగా అదే తొందరగా ఎగ్స్ పెడితే తొందరగా బేబీస్ చేసేది, తొందరగానే మీకు అనేది పిల్లలు కూడా బేబీ పెంచుతుంది, మళ్ళీ రిటర్న్ అనేది ఎగ్స్ కూడా తొందరగా వచ్చేది. ఇప్పుడు మీరు చూస్తున్న అందులో ఫీమేల్ కూడా మీరు చూస్తున్న అది కూడా ఆకుపచ్చ కలరే, ఎల్లో కలర్ ఉంటుంది కానీ ఆకుపచ్చ కలరే. ఇది కూడా వైల్డే అండి. ఈ వైల్డ్ని తొందరగా breeding అవుతాయి. నెక్స్ట్ టైం అనేది మీరు ఎవరైనా breeding కావాలి, చాలామంది కామెంట్ చేస్తారు మా దగ్గర breeding అవ్వట్లేదు భయ్, breeding అవ్వట్లేదు భయ్ అంటే, ఇప్పుడు మీ దగ్గర budgies ఉన్నాయనుకోండి, ఇప్పుడు నేనైతే ఏం చేయలేము. కానీ కొత్తగా ఎవరైనా breeding మళ్ళీ స్టార్ట్ చేయాలనుకున్నా, ఒకవేళ breeding సంబంధించిన budgies తీసుకుందాం అనుకున్నా సరే మాత్రాన ఈసారి మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు వైట్ నచ్చింది అనుకోండి ప్రాబ్లం లేదు, ఎలా తీసుకోవాలనుకుని మీకు చెప్తాను అనేది. ఇప్పుడు వైట్ ఫీమేల్ తీసుకోండి, మీరు అనేది గ్రీన్ కలర్ అనేది మేల్ తీసుకోండి, అప్పుడు చక్కగా breeding అవుద్దండి. మీరు ఎప్పుడు కూడా వైట్ మీకు అనేది వైట్ కానీ నెక్స్ట్ ఎల్లో కలర్ కానీ అల్బినో కలర్ సంబంధించిన ఎప్పుడు కూడా మీరు ఏంటంటే మేల్ ఎక్కువ తీసుకోకండి. ఎందుకంటే మేల్ బేగా తొందరగా మీట్ చేయలేవు అందరూ అనేది. ఎందుకంటే ఫీమేల్ ఎక్కువ ఉంటేనే మేల్ బేవచ్చగా వెళ్ళి బీటింగ్ చేయొచ్చు. అదే మీకు అనేది ఆకుపచ్చ కానీ మేల్ తీసుకున్నారు అనుకోండి, ఫీమేల్ ఒక్క సరే ఇరవై నాలుగు గంటలు దిబ్బుతూ ఉంటుందండి ఫీమేల్ అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్న వీడియో మొత్తం కూడా. మీకు కానీ వైట్ కలర్ నచ్చితే మాత్రం ఆ వైట్ కలర్ అనేది ఫీమేల్ తీసుకోండి, మేల్ తీసుకోవద్దు. అంటే తొందరగా breeding అవ్వడం కోసం మీకు చెప్తున్నాను. మరి అలాగని చెప్పి భయ్యా మరి వైట్ కలర్ breeding అవ్వ అంటే సూపర్ అవుతుంది వైట్ కలర్ కూడా breeding అనేది. కానీ గ్రీన్ కలర్తో మీకు రెండేట్లకి కూడా పెట్టుకుంటే పోటీ అనేది గ్రీన్ కలర్ ముందు అవుతుంది breeding అనేది. ఎందుకంటే నేను గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ చిన్న చిన్న ట్రిక్స్ అన్ని కూడా ఎవరు చెప్పరు మీకు యూట్యూబ్లో అనేది. ఎందుకంటే వాళ్ళు బిజినెస్లు పోతాయని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ చిన్న చిన్నవి అనేది ఎవరో చెప్పరు, మెయిన్గా బిజినెస్ పోద్దని. ఎందుకంటే అందరి దగ్గర love birds వచ్చేస్తే బిజినెస్ రన్ అవ్వదు కదండి. కానీ నేను మీకు ఎందుకు చెప్తానంటే ఓపెన్గా అనేది మీకు అర్థమవుద్ది అని చెప్పేసి. ఎందుకంటే నా దగ్గర బేబీస్ పెట్టి ఎంత హ్యాపీగా ఉంటున్నానో మీ దగ్గర కూడా అలాగ అవ్వాలని చెప్పేసి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా మన వీడియో చూసి వచ్చారు, షార్ట్స్ బట్టి కాదు వచ్చిన వాళ్ళందరూ కూడా వీడియోస్ కూడా బాగా చూస్తున్నారండి. ఎలా వీడియోస్ కూడా కంటిన్యూ చూడండి మీరు, ఏంటంటే కంపల్సరీ వీడియోని చేస్తారు. ఎందుకంటే మోటార్కి ఏంటంటే డే వన్ డే కాకుండా తర్వాత నుంచి ఏంటంటే రోజుకు ఒక వీడియో పెట్టేవాడిని. ఇప్పుడు ఏంటంటే రోజుకు వీడియో పెట్టడం ఏంటంటే యూస్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ వీడియో కొంతమంది ఇప్పుడు నేను ఈ రోజు పెడతాను కదా వీడియో అనేది, వీడియో పెట్టిన కొంతమంది రేపు చూస్తున్నారు. కానీ నేను ఏంటంటే రేపు ఇంకో వీడియో రిలీజ్ చేసేయడం ఏంటంటే ఈ వీడియో ఆగిపోతుందండి. అందువల్ల ఈసారి అనేది టూ డేస్కి ఒకసారి వీడియో చేయడం జరుగుద్దండి. డెఫినెట్గానే మీరు ముందు ఎలా వీడియోస్ చూసారు ఇప్పుడు కూడా వీడియో చూస్తారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను. ఈసారి మాత్రం మీకు breeding కావాలంటే మాత్రాన డెఫినెట్గా మీరు తీసుకున్నట్లు కంపల్సరీ కూడా ఆకుపచ్చ తీసుకోండి, తొందరగా breeding అవుతాయి. అది ఆకుపచ్చ కూడా మేలు తీసుకోండి. ఎందుకంటే పది పది సార్లు అడుగుతున్నారు కాబట్టి breeding గురించి మాకు తొందరగా breeding కావాలి breeding కావాలని చెప్పేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న సీక్రెట్ అనేది మీకు చెప్పేశాను. నా దగ్గరే కాదు, బేరర్స్ అందరి ఉన్న సీక్రెట్ అనేది మీకు చెప్పేశాను. సాధారణంగా అనేది ఈ సీక్రెట్ అనేది ఎవరో చెప్పరు, కానీ నేను మాత్రం మీకు చెప్పాను. ఎందుకంటే బిజినెస్ పోద్దని చెప్పి చెప్పరు. ఎందుకంటే వైల్డ్ అనేది చాలా ఫాస్ట్గా breeding అవుద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎవరి దగ్గర వైల్డ్ బైస్ తొందరగా ఎక్స్పర్ట్ పిల్లలు చేసినా అది కూడా అలా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో చూసే కాదు చాలామంది బాగుపడేది, మీ కామెంట్ చూసి కూడా బాగుపడతారండి. Okay friend, thank you watching.